మదనపల్లికి సంబంధించి స్టాక్ ఎంత మాత్రం వచ్చింది ఏమనేది మీకు వీడియోలో తెలియజేస్తున్నాను. ఫస్ట్ ఇంకా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి, మీకంటూ కొంచెం క్లారిటీ వస్తుంది. అండ్ మొలకల చిరు కూడా మళ్ళీ లాస్ట్లో సూపర్ టాప్ పెరిగింది, సో అది కూడా క్లారిటీగా మీకు తెలియజేస్తాను. అలాగే ఫస్ట్ ఇంకా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. సో ప్రస్తుతానికి సూపర్ టాప్, ప్రస్తుతానికి అంటే నిన్న సూపర్ టాప్ మొలకల చిరు అంగల్లో ఏం జరిగింది, అలాగే ప్రస్తుతానికి మన మదనపల్లి మార్కెట్స్ నుంచి స్టాక్ ఎంత మాత్రం వచ్చింది ఏమనేది వీడియోలో మాట్లాడుకుందాం. దయచేసి లైక్ చేయడం మర్చిపోతుంది, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతుంది. ప్రస్తుతానికి అయితే 6:27 అయితే ప్రస్తుతానికి అయితే టైం అవుతుంది. ఇప్పటి వరకు వచ్చిన స్టాక్ ప్రకారం దిగుమతి ఎంత మాత్రం వచ్చింది ఏమనేది మీకు వీడియోలో తెలియజేస్తాను. అలాగే మొలకల చిరు విషయం మాట్లాడుకుంటే లాస్ట్లో సూపర్ టాప్ 520 రూపాయలు సూపర్ టాప్, 500తో ఒకటి, 480తో ఒకటి లేదా మార్కెట్ జరిగింది. లాస్ట్లో ఇంకా ధర అయితే పెరిగింది మొలకల చిరు మార్కెట్. 520 రూపాయలు సూపర్ టాప్, 520తో ఒకటి, అలాగే 500తో ఒకటి లేదా మార్కెట్ అయితే జరిగింది. వెలంపాట్లు ఫాస్ట్గా జరిగింది నిన్న మొలకల చెరువు మాత్రం. ఇంకా అలాగే అంగళ్ళు 600 రూపాయలు సూపర్ టాప్ ఒక 20 క్రేట్ల ఐటమ్. తర్వాత యావరేజ్ అంతా 550 రూపాయల లోపల జరిగింది. ఇది నిన్న అంగళ్ళు ములకల చెరువుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. ప్రస్తుతానికి మదనపల్లి స్టాక్ విషయం మాట్లాడుకుందాం. మనం ముందుగా భాగ్యలక్ష్మి మండి అలాగే వెంకటేశ్వర మండి లైన్లో మాట్లాడుకుంటే ఈ లైన్లో దిగుమతి దాదాపుగా ఒక 10, 15, ఒక 20% మేర దిగుమతి తగ్గింది. వేరే రీజన్ ఏం లేదు. నిన్న 10 గంటల 11 నిమిషాల వరకు, 10 గంటలు 11 గంటల వరకు వర్షం అయితే పడుతూ ఉంది నేను. సో అందుకే ఈరోజు దిగుమతి అయితే ఒక 10, 15, ఒక 20% దిగుమతి తగ్గింది ఆ లైన్లో. అలాగే టీవీఎస్ మండి లైన్లో చూసుకుంటే టీవీఎస్ కొంచెం పర్లే బాగానే వచ్చినాయి ఈరోజు కాల్ వచ్చేసి బాగా వచ్చినాయి టీవీఎస్కి. తర్వాత కేజీఎన్ మండికి కొంచెం పర్లే నేట్లాగే వచ్చింది. రిమైనింగ్ మండీలు అన్నిటికీ దిగుమతి తగ్గింది ఈరోజు వచ్చేసి. ఓవరాల్గా మార్కెట్ మొత్తం మాట్లాడుకున్నట్టయితే 1-2 మండీలు కొంచెం పర్లే, రిమైనింగ్ మండీలు అన్నిటికీ తక్కువగానే దిగుమతులు అయితే వచ్చాయి. ఒక దాదాపుగా ఒక 20-25% మేర దిగుమతి తగ్గింది ఈరోజు మదనపల్లి మార్కెట్కి వచ్చేసి. మరి ఏం రేట్లు ఉంటాయో చూడాలి, నేటితో పోల్చుకుని దిగుమతి తగ్గింది. సో మీకు ఈ తక్షణ భూవరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే పైన స్క్రీన్ మీద 2 నెంబర్లు ఉంటాయి. ఆ 2 నెంబర్లు కాల్ చేసి బుకింగ్ చేసుకోవచ్చు. నెంబర్స్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. తక్షణ ఏమంటే మెయిన్గా గ్రోత్కి పూత రాలకుండా సైడ్లో కొమ్మలకి, ఇంకా టపాక పూత రాలకుండా బాగా పనిచేస్తుంది. మీకు కావాలనుకుంటే పైన నెంబర్లు.